Hi, hello friends, good evening and once again welcome back to R T H అండి, Retail Trader Hub YouTube channel Monday live స్ట్రీమ్కి మీ అందరికీ welcome friends. So markets చూసాం కదండి. So it was a solid start అనమాట. యాక్చువల్గా మార్నింగ్ చాలా వండర్ఫుల్ మూవ్ అయితే వచ్చింది. సో మార్నింగ్ మూవ్ తర్వాత నేను అనుకున్నాను, సో చాలా మంచి అప్ ట్రెండ్ ఉంటుంది, చాలా పాజిటివ్గా క్లోజ్ అవుతుందని చెప్పి మార్కెట్ నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను అనమాట అండి. సో బట్ కానీ again bears trying to hold their grip అనమాట అండి. So almost Nifty again one forty eight points పాజిటివ్గానే క్లోజ్ అయింది. But twenty five thousand mark దగ్గరే ఆల్మోస్ట్ అక్కడే ఉండడం అయితే క్లోజింగ్ లెవెల్లో రావడం జరిగిందనమాట అండి. So twenty five thousand being ఒక సైకలాజికల్ మార్క్ కదా, సైకలాజికల్ లెవెల్ కదా. Once if it manage to cross above that level, right? So twenty five thousand level దాటగలిగితే అక్కడ చాలా ఓపెన్ ఇంట్రెస్ట్ ఆప్షన్ చైన్ అది కూడా మీరు రీడ్ చేసినా కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. మనకి ఇంకా టూ డేస్లో మనకి త్రీ డేస్లో ఎక్స్పైరీ కూడా ఉంది కదా, మంత్లీ ఎక్స్పైరీ కూడా ఉంది కదా. సో మేబీ దాని తర్వాత we can see follow up move కొంచెం ఆ లెవెల్ దాటి అప్ ట్రెండ్ ఇంకా కంటిన్యూ అవుతుందేమో, will wait and watch అనమాట అండి. సో ప్రస్తుతానికైతే మాత్రం సో బేర్స్ ట్రయింగ్ అనమాట అండి. As and when bulls fight చేసి bulls the they want to take it higher అనమాట అండి. బుల్స్ పైకి తీసుకెళ్దామని ట్రై చేస్తున్నారు, but again bears are coming అనమాట అండి. సో ఏదైతే బయింగ్ వచ్చిందో అది సెల్లింగ్ కింద అబ్జర్వ్ చేసుకుంటున్నారు అనమాట అండి. సో మళ్ళీ సో మీరు ఆ విధంగా చూడొచ్చు అనమాట, రైట్? సో అదర్వైజ్ యాక్చువల్గా సో నిన్న యాక్చువల్గా ఒక రీల్ కూడా ఈరోజు నేను రిలీజ్ చేశాను అనమాట, ప్రీవియస్ ఫ్రైడే వీడియో బేస్ చేసుకుని. మీరు చూస్తే కనుక నేను టెక్నికల్గా ప్యాటర్న్ చూసి నేను మీకు చెప్పడం జరిగింది కదండి. సో లాంచ్ ప్యాడ్ మీద రాకెట్ ఎలా ఉందో ఆ విధంగా రెడీ టు ఫ్లై అన్నట్టుగా, సో రెడీ టు లాంచ్ అన్నట్టుగా సో NIFTY కనిపిస్తుంది, ఫ్లాగ్ ప్యాటర్న్ ఉందని చెప్పి ఇవన్నీ కూడా నేను మీకు షేర్ చేయడం జరిగింది కదండి. సో ఈరోజు యాక్చువల్గా లాంచ్ అయితే అవ్వింది, బట్ కానీ కంటిన్యూషన్ అనేది ఇంకా బాగా రాలేదన్నమాట అండి. మళ్ళీ ఆ లెవెల్ దగ్గర ఇంకా ఆర్బిట్లోకి వెళ్ళలేదు, but it is still travelling అనమాట అండి, right? Okay, so will see రేపు ఏ విధంగా ఉంటుందండి. It all depends అండి global markets. But and I think last Monday live స్ట్రీమ్లో కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది, కరెంట్ గ్లోబల్ మార్కెట్స్ అనేది కొంచెం పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్.
సో మన మార్కెట్స్ కూడా వీక్గా రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మన మార్కెట్స్ మీద దాని ప్రభావం ఖచ్చితంగా ఉందన్నమాట అండి. అయితే యాజ్ ఏ లెర్నింగ్ పాయింట్ కూడా ఒక టాపిక్ కూడా మనం డిస్కస్ చేశాం కదా. So forward in future global concern ఏంటంటే అమెరికా అనమాట అండి, రైట్. యాక్చువల్గా మదర్ ఆఫ్ ఆల్ మార్కెట్స్ అంటూ ఉంటారు కదండి. సో ఎందుకంటే వరల్డ్స్ లార్జెస్ట్ ఎకానమీ కదా, so well developed economy. But కానీ సో అంత డెవలప్ అయింది, బట్ కానీ now it is sitting on huge pile of debt అనమాట అండి. హ్యూజ్ డెట్ తోటి, అప్పులతోటి సో ఆ సామ్రాజ్యం అనేది నిర్మించబడ్డది అనమాట అండి. బట్ కానీ ఎనీ టైం అది బీటవారి ప్రమాదం ఉందన్నమాట అండి. సో ఆ కన్సర్న్ అందరికీ ఉందన్నమాట అండి, రైట్. సో అందువల్ల మీరు చూస్తే కనుక డాలర్ ఇండెక్స్ ఇవన్నీ కూడా కొంచెం రీసెంట్ టైమ్స్లో కూల్ అవడం ఇవన్నీ కూడా జరిగినాయి అనమాట అండి. అందుకే లైక్ ట్రంప్ గారు, ప్రెసిడెంట్ ట్రంప్ గారు is taking some aggressive steps, ఎందుకంటే so somehow has to control అనమాట అండి. Like thirty one trillion dollar something debt అనేది ఉండడం జరిగిందనమాట అండి. ఈవెన్ అబౌవ్ that చాలా హ్యూజ్ డెట్ అనేది పెరిగిపోతూ ఉందన్నమాట అండి, రైట్. సో ఆ డెట్ బర్డెన్ నుంచి they want to come out, right. మన ఇండియన్ డాలర్ ఎకానమీ రీసెంట్గా మీకు తెలుసు కదా, we are officially now fourth largest అనమాట అండి, రైట్. ఓకే, జపాన్ని సర్పాస్ చేసి ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ కింద మనం అవ్వడం జరిగింది. We are marching towards third largest economy జర్నీలో ఉన్నాం అనమాట అండి, చైనా యూఎస్ తర్వాత. సో మనం we are trying our best అనమాట, రైట్. సో అయితే యుఎస్ ఇంత మరి వండర్ఫుల్ గ్రోత్ వచ్చింది కదా, గ్రోత్ ఎలా వచ్చిందంటే డెట్ ద్వారా, అప్పుల ద్వారా, లోన్ల ద్వారా వచ్చిందనమాట అండి. సో కానీ ఉదాహరణకి చూడండి, ఒక బిజినెస్ మ్యాన్ అన్నారు, లెటెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. బిజినెస్ గ్రోత్ రావాలంటే that that is nothing but leverage అనమాట అండి. మన TRADING కమ్యూనిటీలో మనకు కూడా అప్లై అవుతుంది కదా, మనం లెవరేజ్ తీసుకుంటూ ఉంటాం. ఎఫ్ అండ్ డెరివేటివ్ TRADING అంటే నథింగ్ బట్ లెవరేజ్ అనమాట అండి. అంటే మన దగ్గర ఉన్న మనీ పవర్, బయింగ్ పవర్ కంటే ఎక్కువ మనం క్వాంటిటీ తీసుకోగలుగుతున్నాం అంటే that is because of leverage అనమాట అండి. బట్ కానీ that is like double edged knife అనమాట, మనందరికీ తెలుసు కదా. More than ninety percent of people are losing అండి, రైట్. సో ఎందుకంటే ఇనిషియల్గా నేను కూడా I faced losses అనమాట. ఎందుకంటే మనం దాన్ని హ్యాండిల్ చేయగలగడం, దాని నుంచి కొన్ని ప్రాపర్ మెథడ్స్ డెవలప్ చేసుకోలేకపోతే ఇనీషియల్ స్టేజ్లో డెఫినెట్గా అందరూ లాసెస్ ఇన్కర్ అవుతారు అనమాట అండి ఖచ్చితంగా. సో అలాగే ఒక ఫ్యామిలీ ఉందనుకోండి, లెటెస్ట్ ఒక ఫ్యామిలీకి ఆదాయం ఉంది, రైట్, ఇన్కమ్ సోర్స్ ఉంది, దాంట్లోంచి మీ ఎక్స్పెన్సెస్ తీసేస్తే నెట్ మిగిలింది ఏదైతే ఉందో సో అదే మనకి సర్ప్లస్. అంటే ఈవెన్ కంపెనీ బ్యాలెన్స్ షీట్స్ అవి స్టడీ చేసినప్పుడు కూడా revenue minus expenses that is gross profit అని చెప్పి అంటారు అన్నమాట అండి, ఆర్ నెట్ PROFIT. ఇంకా కొన్ని క్యాలిక్యులేషన్ బేస్ చేసి దాని నుంచి ఎర్నింగ్ పర్ షేర్ ఇవన్నీ డిరైవ్ అవుతాయి అన్నమాట, రైట్. అయితే కంట్రీ లెవెల్లో మీరు తీసుకుంటే either they have to increase the revenue or they have to cut down the expenses అండి. మన ఫ్యామిలీ తీసుకున్న అంతే కదా, మన ఈఎంఐలు పెంచుకుంటే వెళ్ళిపోయాం అనుకోండి, మన శాలరీ లెటెస్ట్ ఒక పర్సన్కి యాభై వేలు వస్తుంది, ఈఎంఐలు నలభై వేలు అంటే టెన్ థౌసండ్ రెగ్యులర్ ఎక్స్పెన్సెస్కి సరిపోదు కదా ఫ్రెండ్స్. ఓకే, అది మిస్ మ్యాచ్ అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే నవ్వు ట్రంప్ గారు తీసుకునే స్టెప్స్ అవన్నమాట, అగ్రెసివ్గా ఒక డిపార్ట్మెంట్ వాళ్ళకి తగ్గించేద్దాం ఎక్స్పెన్సెస్, రైట్. కొన్ని కొన్ని ఏవైతే ఫ్రీబీస్ లాగా కొన్ని పథకాలు ఇవన్నీ ఉంటాయి కదా, సో ఆ పథకాలన్నీ కోతలు విధించడానికి is trying అనమాట. అంటే రెవెన్యూ సడన్గా ఇంప్రూవ్ అయిపోయే ఛాన్సెస్ తక్కువ కదా, ఒకరు అయిపోయింది ముందు ఖర్చులు తగ్గించుకుంటే at least balance sheet, right, మన లైఫ్ కొంచెం బాగుంటుంది. ఈఎంఐలు తగ్గించుకున్నాం కూడా మన చేతిలో కొంచెం మిగిలిది మనకు తినడానికి, మన రెగ్యులర్ కొన్ని డైలీ నీడ్స్ మీట్ అవ్వడానికి, రైట్.
ఓకే, కొన్ని అత్య నిత్యావసరాలు అంటారు కదా, వాటికి మనకి మనీ మిగులుతుంది కదా. సో సో అది is trying అనమాట అండి. సో అయితే at the same time is trying to increase the revenue, right? అయితే రెవెన్యూ కూడా పెంచాలి కదా, లాంగ్ టర్మ్ అయినా కూడా రెవెన్యూ ఇప్పుడు స్టెప్స్ పడితే ఫ్యూచర్కి ఎప్పుడో పెరుగుతాయి అనమాట అండి. అందువల్ల is trying his best అనమాట అండి. యాపిల్ని is forcing, right, ఇండియాలో కాకుండా యాక్చువల్గా చైనా నుంచి ట్యాక్స్లు లైక్ ఏవైతే సుంకాలు ఉన్నాయో అవి అవాయిడ్ చేయడానికి they want to improve అనమాట, ఎక్స్పాండ్ అనమాట అండి. యాక్చువల్గా already most of the Apple products ఇండియాలో తయారవుతున్నాయి అనమాట అండి. చాలామందికి తెలియకపోవచ్చు అనమాట అండి. Most of the Apple iPhone యొక్క ప్రొడక్షన్ ఇండియాలో అవుతుంది, రైట్? అట్ అయితే ఇంకా ఇంక్రీజ్ చేద్దామని they are trying అనమాట. But at the same time ఇప్పుడు మళ్ళీ అగైన్ ట్రంప్ గారు ఏమంటున్నారంటే, if you like ఇండియాలో తయారు చేసిన యూఎస్కి ఎక్స్పోర్ట్ చేయాలంటే twenty five percent extra tax pay చేయి, అదర్వైజ్ రైట్ యూఎస్లోనే మ్యానుఫ్యాక్చర్ చేయమని యాపిల్ మీద ఫోర్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎందుకంటే రెవెన్యూ పెంచుకోవడానికి, రైట్? ఒక పక్కన ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఒక పక్కన రెవెన్యూ, రైట్? ఆ రెండాట్ల డిఫరెన్స్ తగ్గిందంటే కనుక ఆటోమేటిక్గా ఏదైతే డెట్ బర్డెన్ ఉందో, గవర్నమెంట్ మీద ఏదైతే అప్పు భారం ఉందో సో అది తగ్గుద్దని is trying అనమాట. నా ప్రయత్నాలు ఆయన చేయడం జరుగుతుంది. బట్ కానీ జనరల్గా అంత ఈజీ కాదండి. ఎందుకంటే మనం అప్పులో ఊబిలో కూరుకుపోయి ఈఎంఐ ట్రాప్ అంటాం అనమాట అండి. నాకు రోజు రెండు మూడు సార్లు ఫోన్ అండి, నిన్నే కదమ్మా వద్దని చెప్పానని మళ్ళీ అగైన్ అండ్ అగైన్ ఫోన్ చేసి మరీ, అంటే ఏదో ఒక టైంలో ఏదో ఒక అవసరానికి మనం లోన్ తీసుకోపోతామా అన్నట్టుగా బ్యాంకులు they are trying their level best అండి. ఎందుకంటే వాళ్ళకి టార్గెట్లు ఇచ్చేయడం జరుగుద్ది. సో టార్గెట్ల కోసం పాపం వాళ్ళు మనకి ఫోన్ చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం చాలా పొలైట్గా చెప్తున్నాం, బట్ కానీ పేషెన్సీ ఉంటుంది కదా చాలా, దాని గురించి కూడా మనం చూసి ఉంటాం సోషల్ మీడియాలో, రైట్? ఫన్నీగా కొంతమంది ఇంకా <laughs> రైట్ ప్రతిదీ ఒక లిమిట్ ఉంటుంది కదండి. సో వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా, నాకు అవసరం లేదమ్మా అని చెప్పినా కూడా they keep on calling అనమాట, రైట్? సో అలాగేంటంటే ఏదో ఒక టైంలో మన డెట్ ట్రాప్లో పడిపోతే we have to pay interest కదా ఫ్రెండ్స్, డెఫినెట్గా. దాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకోకపోతే, దాని నుంచి సరైన ఇది రిజల్ట్ రాకపోతే అది డెఫినెట్గా ప్రాబ్లం అనమాట అండి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కనుక, ఎందుకంటే one of the major economy, mother of all markets కాబట్టి యూఎస్లో కనుక యూఎస్ ఎకానమీ మీద ఏదైనా ఎఫెక్ట్ వచ్చి అక్కడ ఏదైనా ప్రకంపనలు వచ్చి అక్కడ ఏదైనా డెట్ ఇబ్బందులు ఏమన్నా వచ్చాయనుకుంటే కనుక డెఫినెట్గా మొత్తం గ్లోబల్ మార్కెట్స్ మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది అనమాట. అదొకటే ఒక మేజర్ కన్సర్న్ అనమాట యాజ్ ఆఫ్ now. And రీసెంట్గా మూడీస్ కూడా లాస్ట్ మండే లైవ్ స్ట్రీమ్లో కూడా నేను చెప్పాను కదా, దాని యొక్క సవరిన్ రేటింగ్ అంటే ఒక పెద్ద మనం సింపుల్గా ఈజీ టర్మ్స్లో అర్థం చేసుకోవాలంటే ఒక పర్సన్ యొక్క క్రెడిట్ స్కోర్ అని చెప్పారు కదా, అంటే నువ్వు క్రె సిబిల్ స్కోర్ దెబ్బతింటుంది అంటే మనం అప్పు మీదే బతకాలి, ఆ స్కోర్ జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుని ఈ విధంగా మన మైండ్ సెట్ క్రియేట్ చేయబడదు అనమాట అండి. మనం అందరినీ ఆ విధంగా ట్యూన్ చే చేస్తున్నారు అనమాట. అంటే లోన్ మీద డిపెండ్ అయ్యి ఉండేలాగా, సిబిల్ స్కోర్ మెయింటైన్ చేసుకునేలాగా, రైట్? అంటే అది అంతకుముందు లేదు కదా, మన పెద్దలు ఎవరికి సిబిల్ స్కోర్లు అవి లేవు కదా ఫ్రెండ్స్. బట్ కానీ దాన్ని ఒక డేటా పాయింట్ లాగా చేసి సో ఒక రకమైనటువంటి మనందరినీ కూడా ఈఎంఐ ట్రాప్లో, డెట్ ట్రాప్లో, లోన్ ట్రాప్లో ఉండేలాగా సో సొసైటీ ఇది అవుతుంది అనమాట అండి. బట్ కానీ అవి ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. అదేవిధంగా గవర్నమెంట్స్ కూడా ఊరికనే పథకాలు పథకాలు అని చెప్పి మనం ప్రజల్ని సోమరిపోతుల్లాగా తయారు చేయకూడదు అనమాట అండి. రియల్గా అది ఎవరైతే అవసరం ఉందో, రియల్గా ఎవరైతే క్యాపబిలిటీ లేదో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చేయాలన్నమాట అండి. బట్ కానీ ఆ పథకాల ముసుగులో రైట్ మనీని పొలిటీషియన్స్ డైవర్ట్ చేసుకుని ఇండైరెక్ట్ వేస్లో వాళ్ళ జేబులు నింపుకుంటే అది పర్పస్ సాల్వ్ అవ్వదు అనమాట అండి. ఎప్పటికైనా ఏ కంట్రీకైనా ఏ స్టేట్కైనా మన ఫ్యామిలీకైనా అది వడ్డీనే అనమాట అండి. అదొకటి చాలా కన్సర్న్ ఉందన్నమాట అండి. అందువల్ల గ్లోబల్ మార్కెట్స్లో కొంచెం ఆ వీక్నెస్ అనేది, కొంచెం ఆ న్యూస్, ఆ భయాలు, రైట్, ట్రంప్ గారు ఒక్కో రోజు ఒక ట్వీట్, ఒక్కో స్టేట్మెంట్, అది ఆ వీక్నెస్ ఉందన్నమాట. కమింగ్ టు our markets, యాక్చువల్గా micro ఎకనా micro level and macro level అంటాం అనమాట అండి. Within our boundaries, within limited to our country, we are doing very good అనమాట అండి. మన ఎకానమీ బాగుంది, right. So recent corporate earnings బాగున్నాయి and government is willing to spend. And రీసెంట్గా R B I around almost three lakh crore something, right, dividend two point nine seven some lakhs of crores dividend గవర్నమెంట్కి. అంటే బడ్జెట్లో కొంత ఫోర్కాస్ట్ ఉంటుంది కదండి, ఇక్కడ నుంచి ఎంత రెవెన్యూ వస్తుంది నాకు, ఇక్కడ నుంచి ఎంత రెవెన్యూ వచ్చి సోర్సెస్ ఉన్నాయి, ఎస్టీటీ నుంచి ఎంత వస్తుంది, దాన్ని బట్టి బడ్జెటరీ అలొకేషన్స్, స్పెండింగ్ ఇవన్నీ జరుగుతాయి. సో I think డిఫెన్స్కి some fifty thousand crore something they allocated అనమాట అండి. You can go ahead ఫ్రీగా. అండ్ రీసెంట్ సినారియో తర్వాత మళ్ళీ మనం అప్గ్రేడ్ అవుతూ ఉండాలి కదండి. సో అండ్ ఇండిజినస్ అంటే మన స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి, సో చాలా అందువల్ల మీరు చూస్తే కనుక డిఫెన్స్ స్టాక్స్ నేను వన్ మంత్లో, మీరు నమ్ముతారో నమ్మరో, రీసెంట్ వన్ మంత్ టూ మంత్స్లో తీసుకున్న స్టాక్స్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పెరిగాయండి. ఎంతండి, fifty sixty percent I'm still holding అనమాట అండి. చాలా వండర్ఫుల్ వాల్యూమ్స్ తోటి they are going like crazy అనమాట అండి. సో అందువల్ల డిఫెన్స్ సెక్టర్ అనేది డెఫినెట్గా దృష్టిలో పెట్టుకోండి. అంటే ఇప్పుడు we should not chase FOMO ఇది అవ్వకూడదు. ఏదైనా ఒకవేళ పుల్ బ్యాక్స్ అవి వచ్చినప్పుడు మళ్ళీ కంటిన్యూషన్ కన్ఫర్మేషన్ వచ్చినప్పుడు తీసుకోవాలన్నమాట అండి. సో చాలా ఇలా స్పెసిఫిక్ సెక్టర్స్లో ఒక వండర్ఫుల్ మూమెంట్ అయితే వస్తుంది. అదేవిధంగా పైపింగ్ సెక్టర్ కూడా దృష్టి పెట్టండి, ప్లాస్టిక్ పైప్స్ ఇవన్నీ, రైట్. అంటే like government policy, right, they are planning. మనకి ప్రతిసారి మీరు చూడండి హై లెవెల్ కమిటీ మీటింగ్ జరిగింది అని చెప్తూ ఉంటారు, అఖిల పక్షాల భేటీ జరిగింది ఇలా చెప్తూ ఉంటారు కదా. So they will be announcing and something, right. So అది ఆ అనౌన్స్మెంట్ వల్ల, లేదంటే మేము దీనికి ఇది శాంక్షన్ చేసాం, దీనికి ఇది అప్రూవ్ చేసాం అంటే దాని వెనకాల చాలా కంపెనీస్కి కాంట్రాక్ట్స్, ఆర్డర్స్ రావడం జరుగుతుంది. సో దాని నుంచి బెనిఫిట్ వస్తుంది. అందువల్ల ఆయా స్టాక్స్ రియాక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట అండి. ఇవన్నీ కొంచెం మీరు ఫోకస్ చేయగలిగితే, ఇవి కొంచెం ఇంట్రెస్ట్ పే చేయగలిగితే, ఆ పర్టికులర్ సెక్టర్స్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే then you will make very good profit అండి. అంటే షార్ట్ టర్మ్లో అక్కడ మొమెంటం ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా, ఎస్పెషల్లీ నేను ఎక్కువగా ఫాలో అయ్యేది మొమెంటం INVESTING కాబట్టి బ్రేక్అవుట్స్ ఎక్కడ వస్తున్నాయి, ఏ ప్యాటర్న్స్ దగ్గర బ్రేక్అవుట్ వచ్చింది, రిస్క్ రివార్డ్ ఎక్కడ ఫేవరబుల్గా ఉంది, రైట్, అది మనం ఐడెంటిఫై చేయగలిగితే షార్ట్ టర్మ్లో మంచి రిటర్న్స్ మనం జనరేట్ చేయొచ్చు అనమాట. అండ్ ఓవరాల్ నా PORTFOLIO లో యాక్చువల్గా కొంచెం హ్యూజ్ పెద్ద అమౌంటే, Within one month one and half మంత్లో I'm getting around six percent return లాగా PORTFOLIO షేప్ అయిందనమాట అండి. బట్ కానీ మీరు చూస్తే కనుక NIFTY is nowhere, NIFTY లో రిటర్న్స్ లేవు యాక్చువల్గా. మన చార్ట్ కూడా చూద్దాం అనమాట అండి. సో అయితే మార్కెట్ రిటర్న్స్ అంటే NIFTY రిటర్న్స్ వేరు, MUTUAL FUND రిటర్న్ వేరు. మన ఇండివిజువల్గా యాక్టివ్గా చేస్తున్నప్పుడు, మన STOCK SELECTION చేసుకున్నప్పుడు మన రిటర్న్స్ వేరేగా ఉండాలన్నమాట అండి, రైట్. సో దాని గురించి ఎనీహో CHARTS అవి నేను మీకు షేర్ చేస్తాను అనమాట. అయితే ఆ లెవెల్కి మీరు రీచ్ అవ్వాలంటే కనుక you you need skill అనమాట అండి. దానికి కావాల్సిన లెర్నింగ్, ఫోకస్ ఉండాలి. బట్ కానీ చాలామందికి ఓన్లీ ఎర్నింగ్, డబ్బులు సంపాదించేద్దాం అనుకుంటారు, లేదంటే టిప్స్ మీదే తప్ప నేర్చుకోవడానికి చాలా తక్కువ మంది ఇంట్రెస్ట్ ఉంటారు అనమాట అండి, రైట్. సో దానికి ఉదాహరణ మన లైవ్ స్ట్రీమ్లో ఎంత తక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎంతో ఇన్ఫర్మేటివ్ ఎడ్యుకేషన్ కంటెంట్ ఉన్నా కూడా పార్టిసిపేట్ చేయడానికి, రైట్, పీపుల్ రీల్స్ తొందరగా చూసి సరదాగా ఫన్నీగా రిలాక్స్ అవ్వడానికి ట్రై చేస్తారు తప్ప ఎడ్యుకేషన్ నేర్చుకోవాలంటే నేను నోట్స్ పెట్టుకుని మార్నింగ్ టు ఈవినింగ్ ట్రేడ్ చేసినా కూడా తర్వాత కూడా నా లెర్నింగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట అండి. ఓన్లీ ఎర్నింగ్తో పని అవ్వదు, learning you have to keep up, then only your learning and earning will go together అనమాట అండి. సో ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. Now let us jump into technicals అనమాట అండి. ఓకే రైట్, సో NIFTY మీరు చూడొచ్చు అనమాట అండి. సో NIFTY చార్ట్ చూస్తే నిన్న నేను చెప్పినట్టుగా ఫ్లాగ్ ప్యాటర్న్ బ్రేక్అవుట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది, రైట్ అని చెప్పి మనం అనుకున్నాం కదా. జస్ట్ it is trying అనమాట అండి. బట్ కానీ వన్స్ అగైన్ ఏదైతే twenty five thousand one hundred mark ఉందో అక్కడ కొంచెం రెసిస్టెన్స్ ఉందన్నమాట. అది once twenty five one hundred twenty five two hundred levels దాటితే కనుక NIFTY రీసెంట్ లైఫ్ టైం హైకి వెళ్ళి అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. బట్ కానీ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అగైన్ PROFIT బుకింగ్ కొంచెం హెవీగా రావచ్చని నేనైతే అనుకుంటున్నాను అనమాట అండి. ఓకే, సో ఒకవేళ కనుక NIFTY ఆ లెవెల్స్కి వెళ్తే కనుక so bank Nifty is ready already, bank Nifty already breakout అవ్వి సిద్ధంగా ఉందన్నమాట అండి. యాక్చువల్గా కొంచెం కన్సల్టేషన్ అవుతుంది కదా, సో రైట్, సో అది BANK NIFTY ఇంకా స్కై రాకెట్ అవి అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. But will wait and watch అనమాట అండి. Will wait for the confirmation, let let the market tell us, right. So అందువల్ల ఏంటంటే fifty six two hundred mark మీరు వాచ్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్ అంటే యాభై ఆరు వేల రెండు వందలు, యాభై ఆరు వేల వంద లెవెల్ దాటితేనే సో ఏదైతే మనం అనుకున్నామో అది పాసిబిలిటీ ఉంటుంది. అదర్వైజ్ అగైన్ మళ్ళీ కొంచెం వీక్నెస్ రావచ్చు అనమాట. ఫిఫ్టీ త్రీ నైన్ హండ్రెడ్ అనేది చాలా స్ట్రాంగ్ సపోర్ట్ కింద బ్యాంక్ NIFTY కి యాక్ట్ చేసి అవకాశం ఉందన్నమాట. ఈ లెవెల్స్ వాచ్ చేస్తూ ఉండాలన్నమాట, రైట్. అయితే మరి సెల్లింగ్ ఎలా వస్తుందంటే ఎఫ్ఐఐఎస్ కంటిన్యూ సెల్లింగ్ చేస్తూ వస్తున్నారు, మనం ప్రీవియస్గా కూడా చూసాం. అయితే డిఐఎస్ బయింగ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు చూడండి వండర్ఫుల్ మార్కెట్ పెరిగిందంటే ఏమీ లేదు రీజన్, ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేయలేదు అంతే. ఎఫ్ఐఎస్ నెట్ బేసిస్ మీద వంద కోట్లు కొన్నారు. బట్ కానీ డిఐఎస్ మీరు చూసారు కదా పదిహేడు వందల కోట్లు బయింగ్ చేయడం జరిగింది. అంటే జస్ట్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క సెల్లింగ్ ఆగితే చాలండి మార్కెట్స్, లేదంటే కొన్ని స్టాక్స్లో మంచి momentum ten percent twenty percent circuits, <laughs> right. So wonderful momentum వస్తుంది అనమాట అండి. And coming to advance decline మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. థర్టీ ఎయిట్ స్టాక్స్ పెరగడం జరిగింది. NIFTY ఫైవ్ హండ్రెడ్లో త్రీ హండ్రెడ్ ట్వంటీ. యాక్చువల్గా BANK NIFTY మార్నింగ్ నేను చూసినప్పుడు it was like crazy, చాలా మంచి అప్ ట్రెండ్ వస్తుంది ఈరోజు, మంచి ట్రెండ్ కంటిన్యూ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను అనమాట అండి. ఎందుకంటే ఆల్ బ్యాంకింగ్ స్టాక్స్ అన్నీ పాజిటివ్గా ఓపెన్ అయ్యాయి అనమాట అండి. బట్ కానీ సో తర్వాత అగైన్ స్లోగా టువర్డ్స్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిన తర్వాత కొంచెం PROFIT బుకింగ్ వచ్చేయడం జరిగిందనమాట అండి, రైట్. ఓకే, సో ఇది ఎఫ్ఐఎస్ డేటా ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. ఎఫ్ఐఎస్ యాక్చువల్గా బయింగ్ చేసినప్పుడు కొంచెం కొంచెం బై చేస్తున్నారు, బట్ కానీ సెల్లింగ్ ఫిగర్స్ రైట్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సెల్లింగ్ కొంచెం హెవీగా రావడం అనేది ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు కదా మీరు. ఓకే, సో అందువల్ల ఏంటంటే నెట్ ఓవరాల్ మంత్ ఎలా ఉందో చూడాలన్నమాట అండి. ఓవరాల్ ప్రస్తుతానికైతే నెట్ బేసిస్ మీద మే నెలలో so far okay it is good అనమాట. At least net twelve thousand crores buyers కింద ఉండడం జరిగిందనమాట అండి foreign investors. And domestic institutions కూడా ఒకసారి చూద్దాం అనమాట అండి. సో ఎందుకంటే బయ్యింగ్ సెల్లింగ్ జరుగుతుందంటే కొన్ని కొన్ని స్టాక్స్లోంచి ఎగ్జిట్ అవుతూ ఉంటారు, కొన్ని అక్యుములేట్ చేస్తూ ఉంటారు కదా. సో అండ్ డిఐఐఎస్ అయితే ముప్పై ఆరు వేల కోట్లు, పుట్ టుగెదర్ ఇన్స్టిట్యూషన్స్ రెండు కలిపి సుమారుగా ఆల్మోస్ట్ యాభై వేల కోట్ల దాకా దగ్గర దగ్గర బయ్యింగ్ చేశారు. అందువల్ల markets they are looking very good అనమాట అండి. అయితే NIFTY మాత్రం చూసారు కదా, అదే డిఫరెన్స్ నేను చెప్పాను ఫ్రెండ్స్, రైట్. సో అంటే మన ఇండివిజువల్ స్టాక్స్లో నేను ఏవైతే స్టాక్స్ కొన్ని చెప్పానో డిఫెన్స్ స్టాక్స్ ఇవన్నీ కూడా NIFTY ఫిఫ్టీ స్టాక్స్ కాదండి, చాలామందికి అది అర్థం అవ్వదు, రైట్. నిఫ్టీయే మార్కెట్ అంటే NIFTY అనుకుంటూ ఉంటారు. NIFTY అనేది కేవలం యాభై వేల యాభై కంపెనీలు మాత్రమే, కింద ఐదు వేల ఐదు వందల కంపెనీలు ఇంకా ఉన్నాయన్నమాట అండి. ఆ కంపెనీస్ యొక్క ఏది కూడా మూమెంట్ ఇందులో రిఫ్లెక్ట్ అవ్వదన్నమాట అండి. More than five thousand companies ఇంకా ఉన్నాయి కదా, చిన్న చితగా మైక్రో పెన్ అన్నీ మీరు కన్సిడర్ చేస్తే కనుక అన్ని స్టాక్స్ ఉన్నాయన్నమాట అండి. ఆ స్టాక్స్ యొక్క మూమెంట్ క్యాప్చర్ అవ్వదు, ఓన్లీ ఫిఫ్టీ స్టాక్స్ యొక్క మూమెంట్ మాత్రమే ఇక్కడ క్యాప్చర్ అవుతుంది, రైట్. అది అర్థం చేసుకోవాలన్నమాట అండి. ఓకే, సో ఓవరాల్గా మీరు చూస్తే కనుక గత ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ రైట్, ఆరు నెలలుగా NIFTY లో రిటర్న్సే లేవు, జీరో రిటర్న్, రైట్. ఓకే అండి, సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో సిక్స్ మంత్స్ నుంచి జీరో రిటర్న్స్ అనమాట అండి. సో వన్ మంత్ కొంచెం రిటర్న్ ఒక three two percent three percent వచ్చింది, బట్ కానీ ఇండివిజువల్ స్టాక్స్లో మాత్రం మంచి రిటర్న్స్ వస్తున్నాయి అనమాట అండి. బట్ కానీ మనం STOCK SELECTION దాన్ని స్టడీ చేయడం కొంచెం ఎఫర్ట్ పెట్టాలి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు, రైట్. కొంచెం ఎఫర్ట్ పెట్టాలన్నమాట అండి. ఎఫర్ట్ పెడితే డెఫినెట్గా మంచి స్టాక్స్ మనం ఐడెంటిఫై చేయడానికి, మొమెంటం ఎక్కడుందో అక్కడ ఐడెంటిఫై చేసి అందులో ఉంటే కనుక మనం ప్రాఫిట్స్ ఎర్న్ చేయడానికి స్కోప్ ఉంటుందండి, రైట్. ఓకే అండి. అండ్ ఇండియా విక్స్ కొంచెం పెరిగింది, it's not big concern అనమాట అండి. బట్ కానీ global markets like Dow, U S markets Friday రోజు నెగిటివ్గా క్లోజ్ అవడం అయితే జరిగిందనమాట అండి. సో ఎఫ్ఎంసి మినిట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట అండి. Again right, will see okay outcome ఎలా ఉంటుంది, దాన్ని బట్టి MARKET DIRECTION ఎలా ఉంటుందో వీల్ వెయిట్ అండ్ వాచ్ అనమాట అండి. It's a mixed screen, గ్లోబల్గా మీరు చూడొచ్చు అనమాట అండి. అయితే యూఎస్ మార్కెట్స్లో విక్స్ ఓకే సో కొంచెం కూల్ అయిపోయింది అనమాట అండి. ప్రీవియస్గా చాలా స్పైక్ అయింది కదా, సో it's okay అనమాట. అంటే గ్లోబల్ నుంచి మనకి క్లియర్ కట్ సిగ్నల్స్ అయితే ఏమి లేవన్నమాట అండి, వీక్నెస్ అయితే ఉందని మనకు అర్థమైంది కదా. అండ్ ఈ రోజు ముందు సెక్టర్స్ ఏవి పెర్ఫామ్ చేసే ఒకసారి చూద్దాం, తర్వాత వీక్లీ పెర్ఫార్మెన్స్ కూడా I will have a look అనమాట అండి. లుక్ ఎట్ this friends, అన్ని సెక్టర్స్ కూడా పాజిటివ్గా క్లోజ్ అవ్వడం జరిగింది. Auto is the outperforming sector one percent, I T is the outperforming sector అనమాట అండి. మేబీ IT బాగా రావడం వల్ల IT ఏదైనా న్యూస్ సంథింగ్ రైట్. సో తర్వాత BANK NIFTY కొంచెం కూల్ అయిపోయింది అనమాట అండి. I when I T is performing I think Bank Nifty కొంచెం side maybe right performance. Otherwise Bank Nifty మంచి బ్లాస్ట్ వస్తుందని I was expecting అనమాట అండి. సో మార్నింగ్ అయితే అలా స్టార్ట్ అయింది, కిక్ అలా స్టార్ట్ అవ్వడం జరిగింది. బట్ కానీ గ్రాడ్యువల్గా again slight profit booking and sideways market కింద ఉంది. All sector indices closed in green అనమాట అండి friends. Okay, so meanwhile మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే జనరల్ క్వశ్చన్స్ రైట్ ఏమైనా ఉంటే అడగచ్చు అనమాట అండి. ఓకే, బిఫోర్ కంక్లూడింగ్, ఎందుకంటే నాకు సెవెన్ పిఎంకి I have another session అనమాట అండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నేను కంప్లీట్ చేస్తాను. మీకైనా జనరల్ స్టాక్ స్పెసిఫిక్ కాకుండా జనరల్ క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు అనమాట అండి రైట్. ఓకే, అండ్ ఏ సెక్టర్ ఈ వీక్లో ఎలా పర్ఫామ్ చేసిందో చూద్దాం అనమాట అండి. Metals are doing really good అనమాట అండి, not only weekly మంత్లీలో కూడా. And media okay, and realty I T right. చాలా కాలం తర్వాత ఐటీలో కొంచెం ఊపిరి పీల్చుకోవడం జరిగిందనమాట. It is doing good. Realty both weekly and monthly, metals కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. వీక్లీ టైం ఫ్రేమ్లో అండ్ మంత్లీ టైం ఫ్రేమ్లో కూడా బాగానే పెర్ఫామ్ చేయడం జరిగింది. ఆటో రైట్ మీరు చూడొచ్చు అనమాట అండి. సో కొంచెం నెగిటివ్గా ఉన్న మంత్లీలో ఓవరాల్గా రిటర్న్స్ బాగున్నాయి అనమాట అండి రైట్. ఓకే అండి. సో ఈ విధంగా కంపేర్ చేసుకుంటే మనకి ఏ సెక్టర్ ఏంటనేది మనకి మనకి ఐడియా వస్తుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, అసలు డిఫెన్స్ అనే సెక్టర్ విడిగా ఇక్కడ ఏం లేదనమాట అండి. ఎన్ఎస్సి కొన్ని ఈవెన్ స్పెసిఫిక్ కొన్ని MUTUAL FUNDS అయితే ఉన్నాయన్నమాట అండి రైట్. థెమాటిక్ ఫండ్స్ అంటారన్నమాట అండి. సో ఆ థెమాటిక్ ఫండ్స్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళు they might be making very good profits అన్నమాట అండి. బట్ కానీ వాళ్ళు కూడా చూసుకుంటూ ఉండాలి. So they also need to be watchful and కాషియస్గా ఉండాలన్నమాట అండి. సో ఎందుకంటే this cannot keep on continue కదా. బట్ కానీ థెమాటిక్ ఫండ్స్ ఏంటంటే లైక్ ఫండ్ మేనేజర్కి they have the option అనమాట రైట్. సో అందువల్ల ఏంటంటే ఎక్కువ ఈ న్యూస్ చూసి కొంతమంది ఆల్రెడీ వెటరన్ ఇన్వెస్టర్స్ కొంతమంది ఎవరికైతే ఐడియా ఉందో ఓకే డిఫెన్స్ స్టాక్స్కి ఫ్యూచర్ బాగుండొచ్చు అని చెప్పి వాళ్ళు ఒకవేళ లంసమ్స్ ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ చేస్తుంటే mutual funds automatic they will be buying right. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్స్ బయింగ్ లేకుండా స్టాక్స్ ఏవి కూడా అంతలా పెర్ఫామ్ చేయవు కదా. సో డిఫెన్స్ స్టాక్స్లో విత్ ఇన్ వన్ మంత్లో షిప్పింగ్ సంబంధించినవి కానివ్వండి రైట్, అదర్ స్టాక్స్ అన్నీ కూడా సో మీరు చూడొచ్చు అనమాట అండి. వండర్ఫుల్గా సో పెర్ఫామ్ చేయడం అనేది మనం అబ్జర్వ్ చేయడం జరిగిందనమాట అండి. ఓకే, సో మంచి ర్యాలీ అనేది డిఫెన్స్ స్టాక్స్లో గవర్నమెంట్ పాలసీస్ అనౌన్స్మెంట్ వల్ల మనకు రావడం జరిగింది రైట్. సో ఆనంద్ గారు NIFTY గురించి అడిగారు కదా, ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బట్ కానీ మీరు కొంచెం స్పెసిఫిక్గా అడిగారు కదా. సో ప్రస్తుతానికైతే మ్యాక్స్ పెయిన్ అంటాం అనమాట అండి. అంటే ఆప్షన్ చైన్ బట్టి like at current level twenty five thousand దగ్గరే and twenty six thousand twenty four thousand అంటే ఈ రేంజ్లోనే కొంచెం ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్డప్ ఎక్కువగా ఉందన్నమాట అండి. అంటే ఈ మంత్కి ఎక్స్పైరీ అనేది ఈ రేంజ్లో అవ్వడానికి ఎక్కువగా అవకాశాలకి they are trying అనమాట as of now right. But కానీ ఏదైనా న్యూస్ వచ్చి ఏదైనా ఒక ట్రిగ్గర్ వస్తే కనుక సో ఫర్దర్గా ట్రెండ్ అయితే కంటిన్యూ అవ్వచ్చు అనమాట అండి. అయితే రేపు bank Nifty or Nifty levels మీరు తీసుకుంటే twenty five thousand one hundred అనేది ఒక రెసిస్టెన్స్ అనమాట అండి, twenty five thousand one hundred. And ఈరోజు ఫిఫ్టీన్ మినిట్స్ చార్ట్ అనేది మీరు చూస్తే అర్థమవుతుంది అనమాట. Two times twenty four nine hundred level test చేయబడ్డది అనమాట అండి. Twenty four nine hundred level test అవి again it is trying to hold అనమాట, రైట్. సో యాక్చువల్గా వండర్ఫుల్గా పెరిగింది, బట్ కానీ started giving up the gains gains అన్నీ మళ్ళీ రివర్స్ అయిపోవడం జరిగింది. బట్ కానీ again it held its ground అనమాట అండి. సో మళ్ళీ లో దగ్గర, డే లో దగ్గర ప్రొటెక్ట్ చేయబడ్డది. అందువల్ల twenty four nine hundred and ఈ levels twenty five one hundred levels watch చేసుకుంటూ ఉండాలన్నమాట అండి. సో ఆ లెవెల్స్ రేంజ్లో NIFTY మూవ్ అవి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట అండి, ప్రాబిలిటీ ఉంది. ఓకే, సో అయితే ఈ లెవెల్స్ ఏవైతే చెప్పానో ఒకవేళ ఆ levels either side, right, ఆ ఐదర్ సైడ్ బ్రేక్ అయితే కనుక then we can see some trending move అనమాట అండి, రైట్. సో అయితే ఒకవేళ మీరు ఆప్షన్ బయ్యర్ అయ్యి ఉంటే కనుక అలాంటి ట్రెండింగ్ మూవ్ వచ్చినప్పుడు మాత్రమే we like very good profits అండి, రైట్. సో ఎందుకంటే option sellers they will start squaring up. ఎందుకంటే ఒకవేళ అగ్రెసివ్ మూవ్ వచ్చిందనుకోండి they will be in panic కదా. సో ఎందుకంటే ఆప్షన్ సెల్ చేసినప్పుడు they are going to incur unlimited losses వస్తాయి కాబట్టి వాళ్ళు స్క్వేర్ అప్ చేయడం, వైండ్ అప్ చేయడం, పొజిషన్స్ మొదలు పెడతారు, రైట్. సో అదేవిధంగా నాకులాగా INTRADAY స్కాల్పింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనందరం కూడా వీల్ బై, మనం కూడా అంటే డిమాండ్ సడన్గా పెరుగుద్దండి, రైట్. అంటే ఆల్రెడీ సెల్ చేసిన వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారంటే సెల్ చేసిన వాళ్ళు బై చేస్తున్నారు అండ్ కొత్తగా people are adding, right. So అప్పుడు ఏంటంటే ఆ మూమెంట్ వస్తుంది. ఇప్పుడు ఏవైతే నేను లెవెల్స్ చెప్పానో ఆ లెవెల్స్ కనుక బ్రేక్ అవ్వగలిగితే we can see trending move అనమాట అండి. అదర్వైజ్ ఈ లెవెల్స్ మధ్యలో, ఈ రేంజ్ మధ్యలో ఈ వన్ ఆర్ టూ డేస్ ఉంచడానికి maximum they will try and option writers. So they will enjoy the decay, premium decay వస్తుంది కదా, they will be profitable అనమాట అండి, రైట్. అందువల్ల ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి, సో thank you అండి. So thank you for your active participation అండి. Any other question? I have two minutes left, రెండు నిమిషాల్లో I will conclude అనమాట అండి. Okay, I hope you're getting some learning అనమాట అండి. అండ్ రియల్గా మీరు మంచి స్టాక్ పికింగ్ ఓన్గా మీరు నేర్చుకోవాలి, ఆ సీరియస్నెస్ మీకు ఉందంటే, రైట్. ఓకే, యా, సెక్టర్ గురించి ఆల్రెడీ ఎట్ ప్రజెంట్ కొంచెం సైడ్ వేస్గా ఉందండి. ఫార్మా సెక్టర్ యాజ్ ఏ మీరు చూస్తే కనుక అంత యాక్టివ్ మొమెంటమ్ అది లేదనమాట అండి, రైట్. కొన్ని సెలెక్టెడ్ స్టాక్స్లో మొమెంటమ్ వస్తుందన్నమాట అండి. Okay, so pharma as a index మీరు చూస్తే కనుక, సో రీసెంట్ లాస్ట్ వీక్ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది కదా. So it is very much sideways అండి, చాలా సైడ్ వేస్గా ఉందన్నమాట అండి. ఎందుకంటే సో ఒక డైలమా అనమాట. మళ్ళీ ట్రంప్ గారు is telling okay ప్రస్తుతానికి అంత దాని మీద దృష్టి పెట్టలేదు అంటారు, బట్ కానీ మీకు తెలుసు కదా, రైట్. సో ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారంటే లైక్ ఆ కంపెనీ ఆ కంపెనీస్ని why don't you manufacture, ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు కదా, యూఎస్లో మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు కదా అన్నట్టుగా వాటి మీద ఆ కంపెనీ ఫార్మా కంపెనీస్ మీద కొంచెం ప్రెషర్ ఉందన్నమాట అండి. సో అందువల్ల ఏంటంటే మీరు చూస్తే మన ఇండియన్ కంపెనీస్ కూడా కొన్ని వాళ్ళ యూనిట్స్ కొంతమంది ఉన్నాయన్నమాట అండి. They are expanding, అక్కడ వాళ్ళు యూనిట్స్ ఎక్స్పాండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనమాట అండి. బట్ కానీ సో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగితే ప్రాఫిటబిలిటీ తగ్గిపోద్దండి. ఏంటంటే అంటే అది ఆ పర్టికులర్ డ్రగ్ తయారు చేయడానికి ఇండియాలో ఉన్న వర్కింగ్ ఫోర్సు రైట్ కాస్ట్కి యుఎస్లో కాస్ట్కి డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ వేరు, అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ వేరు, రైట్. సో అందువల్ల ఏంటంటే ఒకవేళ ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిందనుకోండి ప్రాఫిటబిలిటీ తగ్గిపోద్ది. బట్ కానీ అదర్వైజ్ ఆ ఎక్స్పాన్షన్ అది చేయకపోతే మళ్ళీ అక్కడ మొత్తం టారిఫ్స్ అంటే మనకి మొత్తానికి ఇలాగ సో కొన్ని కొన్ని ఆబ్లిగేషన్స్ వల్ల అందువల్ల ఆ సెక్టర్ కూడా కొంచెం డైలమాలో ఉందన్నమాట అండి. ఓకే, సో రమారెడ్డి గారు, వి వి రమారెడ్డి గారు, రైట్. సో I hope మీకు I got your right I got your question correct, right. Okay అండి. సో అందువల్ల ఏంటంటే మూమెంటం వచ్చిన అందులో కూడా లీడర్ ఎప్పుడు చూస్ చేసుకోవాలన్నమాట. ఎనీ సెక్టర్ ఎప్పుడు కూడా ఒక సెక్టర్లో మొమెంటం ఉండొచ్చు, బట్ కానీ ఆ సెక్టర్లో ఏ స్టాక్ లీడ్ చేస్తుంది అనేది be with the leader, so be with the trend, then అప్పుడు మనం మంచి రైడ్ చేసి మొమెంటం మనం క్యాప్చర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట, రైట్. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, then it will help you అనమాట friends, right. So I'm getting <laughs> ready for another class అనమాట అండి. I have some other class. Okay అండి, thank you friends, thank you మీ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు. ఆనంద్ గారు అండ్ రామారెడ్డి గారు అండ్ మాధవ్ గారు, thank you, and others also. And video నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు అందరూ కూడా కొంచెం యాక్టివ్ పార్టిసిపేషన్, మీరు అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తే ఎవ్రీ మండే లైవ్ స్ట్రీమ్లో కొత్త కొత్త కాన్సెప్ట్స్ టాపిక్స్ కూడా I'm more than happy to deliver అనమాట అండి. బట్ it it all depends అండి, మీరు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది దాన్ని బట్టి ఉంటుంది అనమాట అండి. సో చాలా వాల్యుబుల్ కంటెంట్ ఉంది. రీసెంట్గా ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరూ కూడా రీల్స్ చాలామంది చూసి, షార్ట్స్ నేను యూట్యూబ్ షార్ట్స్ రిలీజ్ చేస్తున్నాను ఎవ్రీడే వన్ పిఎంకి ఏదో ఒక టాపిక్ మీద అనమాట అండి. అవి చూసి కొంతమంది కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. బట్ కానీ I request అనమాట, మీరు లెర్నింగ్ చేయాలంటే నిజంగా కొంచెం you have to spend little more time కాబట్టి ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి వీడియోస్ కూడా చూడండి, then it will definitely going to help you అనమాట అండి. సో చాలా ఎక్స్పీరియన్స్ తోటి నేను మీకు అవన్నీ కూడా షేర్ చేయడం జరిగింది నేను, right. Thank you friends, thank you అండి. See you all again next Monday live స్ట్రీమ్లో మళ్ళీ కలుద్దామండి. అండ్ ఇంపార్టెంట్ డేస్లో మార్కెట్ అప్డేట్ వీడియోస్ కూడా I will be releasing. See you all again, bye.